ఇన్ని రోజులు మాది ప్రేమ మతం, మాది శాంతి మతం, మేము ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపిస్తామని సుప్పనాతి సోది కబుర్లు చెప్పినటువంటి ఇలా మాస్టర్ రాజు అనబడుతున్నటువంటి ఈ పాస్టర్ లాంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. ఒకసారి వాళ్ళ యొక్క నిజస్వరూపం బయటపడితే ఎంత దారుణంగా ఉంటుందో ఈ వీడియోలో మీరే చూసి పది మందికి షేర్ చేయండి. జై హింద్.
ముక్కు మీద గుద్దితే గౌతమ బుద్ధుడికి కూడా కోపంతో చేయలేస్తుంది. ఆయన కూడా అప్పుడేం శాంతి మంత్రం ప్రవచించడు. ఇది అంతే.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
I'm Gazala from Washington D C, C E O Sonic Solution.
మీ అందరికీ నా వందనాలండి. నేను మీ మాస్టర్ రాజు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
సార్ మీకు అర్థం కావట్లేదు అసలు నేను చెప్పిన పాయింట్. పెళ్ళాన్ని పెళ్ళాన్ని సార్ సార్ నాకు అర్థమైంది. మీరేం చెప్పారు? ఫరో కోసం ప్రార్థించాడు అన్నారు, ఫరో కోసం ప్రార్థించలేదని చూపించా. ఒకసారి
కూడా ప్రార్థించాడు.
ఇక్కడ లేదండి, ఇక్కడ లేదు సార్.
ఊరికి అబద్ధాలు చెబుతారు, ఆపండి. మీకు బుద్ధి, మీకు వయసు వచ్చింది కానీ బుద్ధి రాలేదు, ఊరికి అబద్ధాలు చెప్తున్నారు.
మీరు వయసు గురించి మాట్లాడకండి.
అవును, ఇంత వయసు వచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడే నిరూపించారు కిరణ్ గారు, మీరు అబద్ధాలు చెప్తున్నారని.
మీరు బయట వెళ్ళిపోయండి. మీరు డిస్కస్ చేయడానికి ఇష్టం లేకపోతే
మీరు చేయండి సార్, మీ చేత కాదు, మీరు అబద్ధాలు చెప్తున్నారు. You are a liar. You are a liar Raju, you are a liar.
గారు
Shut your ass. Fuck off. Fuck off.
Your bloody stupid fellow.
Fuck off from here.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? Give respect and take respect.
You idiot.
ఎవడ్రా నీకు అసలు? నీకేం తెలుసు?
అరే ఎవడ్రా లంజా కొడుక నువ్వు? లంజా కొడుకు ఎవడ్రా నువ్వు?
ఈ ఇండిసిప్లిన్ క్షమించను నేను. నువ్వు నా క్లాస్ లో కూర్చోవడానికి వీల్లేదు. Out, get out.
నన్ను పొమ్మనడానికి నువ్వెవడివే?
సిగ్గులేదురా లంజా కొడుక నీకు? ఓ ముసలి లంజా కొడుక, సిగ్గుందిరా నీకు? నీ అమ్మ అబద్ధాలు చెబుతా లంజా కొడుక. ఏ దొంగరా బేవర్స్ లంజా కొడుక.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
సిగ్గులేదురా లంజా కొడక నీకు, ఓ ముసలి లంజా కొడక, సిగ్గుందిరా నీకు? నీ అమ్మ అబద్ధం.
ఇదేం కర్మరా దేవుడా.
అందుకని రా మేము తిట్టేది. మేరీ లంజా అని తిట్టేది వరకు కాదురా, మేరీ లంజ యేసు లంజా కొడుకు అని తిట్టేది వరకు అనుకున్నావా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
బేవర్స్ నా కొడక, అన్ని అబద్ధాలు చెబుతా నీ అమ్మ నీకు వయసు వచ్చింది కానీ లంజా కొడక నీకు, బేవర్స్ నా కొడక, సిగ్గులేని లంజా కొడక, బేవర్స్ లంజా కొడక. అబద్ధాలు ఎవరు చెప్తుంది? అందరూ వింటున్నారు, అబద్ధాలు ఎవరు చెప్తున్నారు నీకు ప్రూవ్ అయింది. ఆ బాధ తట్టుకోలేక నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. అందుకని నీకు ముసలోడు ముసలి నా కొడక.
నువ్వు
ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నారేం సార్?
ఏ ఇక్కడ కూర్చొని ఏడవాలంటే కూడా నీ పర్మిషన్ కావాలంటరా? నా ఏడుపు నన్ను ఏడ్చుకొని ఎవరేంట్రా మీరు?
సరే అయితే ఏడవండి.
నువ్వు కడుక్కో.
అబద్ధాలు ఆడితే సిగ్గులేదురా? నీ అమ్మ మళ్ళీ పొద్దుకు ప్రేయర్లు అంటారు ముసలి లంజా కొడక.
ఏజ్కి వస్తే నువ్వు మడ్డ గుడిచిపోతావురా, ఏజ్కి వస్తే నువ్వు మడ్డ గుడిచిపోతావురా, ఏజ్కి వస్తే నువ్వు మడ్డ గుడిచిపోతావురా.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఏజ్కి వస్తే నువ్వు మడ్డ గుడిచిపోతావురా, ఏజ్కి వస్తే నువ్వు మడ్డ గుడిచిపోతావురా.
అరే అదిగో నీ ఫ్రస్ట్రేషన్ చూసావా? సార్, వీళ్ళు ప్రొవోక్ చేస్తే- వీళ్ళు ప్రొవోక్ చేసి ఇట్లా మాట్లాడతారు. యెహోవా గారు బయటకు వచ్చారు చూసారా?
ప్రొవోక్ చేసి my foot రా నువ్వు.
ఆ, అది.
How dare you show your back to me? Slave, remove your helmet and tell your name to me.
My name is Maximus Decimus Meridius, father to a murdered son, husband to a murdered wife, and I will have my vengeance in this life or the next.
ఈ లంజా కొడుకులకి అబద్ధం నిరూపిస్తే నా కొడుకులు తట్టుకోలేకపోతున్నారు ఈ లంజా కొడుకులు.
బైబిల్ ఎందుకురా?
అరే లంజా కొడక, నువ్వు బేవర్స్ లంజా, యేసుగాడు లంజా కొడుకు, మేము కాదురా.
లంజా కొడక,
యేసుగాడు లంజా కొడుకు, మేము కాదురా.
ఇద్దరు ఆగండి.
యేసుగాడు లంజా కొడుకు, మేరీ లంజరా.
ఆగండి.
అందుకని నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు.
అశ్లే- అశ్లేష గారు ఒక నిమిషం ఆగండి.
యేసుగాడు లంజా కొడుకు, మేము కాదు. సార్ నిరూపించాడు ఆయన ఒప్పుకోవాలి.
అశ్లేష గారు ఒక నిమిషం ఆగండి.
ప్యానెల్లో అందరూ వినడమే కానీ ఆ ప్యానెల్లో ఎవరు కూడా సైలెంట్ చెప్పలేదురా.
అరే అరే నువ్వు అబద్ధం చెప్తున్నావు అర్థమైందిరా బాబు. రాజుగా నీకు నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని అర్థమైంది.
నువ్వేదో బైబిల్ పండితుడా నువ్వు?
బేవర్స్ లంజా కొడుకు, అబద్ధం అని అర్థమైందిరా కొడక, నీ అమ్మని దెంగ
నీకు నీ అమ్మ లంచురా, నీ గోత్రం లంచురా.
నీ వంశం మొత్తం లంచులేరా?
నీ ఒక్కడికే నోరుంది అనుకుంటున్నావా?
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
అరే లంజా కొడుకు, నువ్వు అబద్ధం నిరూపిస్తావు ఇక్కడ.
పోరా కొజ్జా కొడక.
నువ్వు ఒప్పుకో ఫస్ట్. లంజా కొడక.
నీ అమ్మ లంచురా, గుత్తి అంటే లంచురా.
వాడికి పెళ్లి కాదా? బేవర్స్ లంజా కొడక, బేవర్స్ నా కొడక.
పోరా
దెంగేదే లంజా కొడక.
ఒక్క నిమిషం
అఖిల్ ఆపండి, అఖిల్ ఆపండి.
మీరు ఏంటంటే మీరు సార్
సిగ్గు లేకపోతే.
సార్ ఆడికి తప్పని నిరూపించినా కూడా ఒప్పుకోవట్లేదు సార్ లంజా కొడుకు.
అరే ఎవరు నువ్వు తప్పని నిరూపిస్తావు?
నువ్వెవరా లంజా కొడుకు?
నా దగ్గర నీకు ఆ దమ్ము ధైర్యం నిరూపించడానికి.
బేవర్స్ నా కొడక.
అరే, zero knowledge.
దమ్మురా అరే ఒప్పుకున్న దమ్ము లేదురా నీకు లంజా కొడక.
జీరో నాలెడ్జ్ నాకు కొజ్జ నా కొడక, నాకు కొజ్జ నా కొడక, నాకు కొజ్జ నా కొడక.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
నాకు కొజ్జ నా కొడక, నాకు కొజ్జ నా కొడక, నాకు కొజ్జ నా కొడక.
ఆ నా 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 నా.
నాకు కొజ్జ నా కొడక, నాకు కొజ్జ నా కొడక, నాకు కొజ్జ నా కొడక, నాకు కొజ్జ నా కొడక, నాకు కొజ్జ నా కొడక.
అది నువ్వురా అది అది నువ్వు. నీకు అబద్ధం చెప్పినా కూడా నువ్వు చెప్పింది అబద్ధం నిరూపించినా కూడా ఒప్పుకోవట్లేదంటే నిన్ను ఏమనాలి?
నేను కిరణ్ గారితో డిస్కస్ చేస్తున్నాను.
నిన్ను ఏమనాలి?
We are under evolution. We are we are evaluating the things.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
Stupid
What you are evaluating? You are telling all lies. You are a liar.
నేనేం చెప్పాను?
It was proved. It was proved that you are a liar.
Abraham ప్రార్థన చేశాడు.
Hence you are you are a liar.
భార్యను
Hence you are a liar. He never prayed.
Sir మీరు రెచ్చగొడుతున్నారు master రాజు గారు.
He never prayed. ఆ.
ఒక్క నిమిషం ఆగండి.
ఇద్దరు ఆపండి, ఇద్దరు ఆపండి అక్కడ.
ఎవరు రెచ్చగొడుతున్నారు? ఎవరా ముందు ఆయన కాపవే అఖిల్ ఇందాక నుంచి మాట్లాడుతున్నాడు.
ఇద్దరు ఆపండి ఒకసారి.
చెప్పాను కదా సార్, చెప్పాను. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
పోరా లంజా కొడుకా.
ఎందుకు సార్, మళ్ళీ అలాగే మాస్టర్ రాజు గారు ఇది కరెక్ట్ కాదండి.
యేసుగాడు లంజా కొడుకురా.
మీ వయసు
నువ్వు లంజా నువ్వు లంజా కొడుకు.
యేసుగాడు లంజా కొడుకు.
నువ్వు
యేసుగాడు లంజా కొడుకురా.
మాస్టర్ రాజు గారు
నువ్వేనా లంజా కొడుకు?
అరే యేసుగాడు లంజా కొడుకు అంటుంటే మళ్ళీ నన్ను అంటావు ఎర్రిపూక.
ఏ అఖిల్, ఏమైనా పిచ్చండి మీకు? ఈ ఛా- ఛా- ఛానల్ నడుపుతున్నారు, మీకు ఏమైనా పిచ్చా?
అఖిల్ గారు ఈ లంజా కొడుకుని తీసేయండి ఫస్ట్.
ఆ? ఆ, తీసేయండి దమ్ముంటే, నాకేంటి అవసరం లేదురా.
ఓరి బాబు, నువ్వు ఎవడవో కానీ అత్తమాను మెసేజ్ పంపుతున్నావు నువ్వు. నాకు నీ గూపులో తీసేరా బాబు నా నెంబరు. నీకు నమస్కారం రా బాబు, నా నెంబర్ తీసేరా బాబు. అత్తమాను మెసేజ్ పంపడమే ఎవడు చేస్తున్నాడు అన్నది తెలుస్తున్నాను, నా వ్యాపారం ఆగిపోతుంది. నువ్వు తీసి బాబు నీ నెంబర్ తీసే, నీ నెంబర్ తీసే బాబు, నీ దండం.
నేను చెప్పే ఆ దెంగే అయితే అవసరం దెంగేరా బాబు, దెంగే ఇక్కడి నుంచి.
నీలాంటి ఎదవలతో దెగేరా దెగేరా దెగేరా.
బద్దిరిగా పోరా నువ్వు ఎట్లా
దెంగేరా ఇక్కడి నుంచి దెంగే, పూక దెంగేరా నువ్వు ఇక్కడి నుంచి లౌడాగా.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
పూక దెంగేరా నువ్వు ఇక్కడి నుంచి లౌడాగా.
What did you say?
ఇలాంటి వాడితో మాట్లాడితే మాకున్న ఇది పోతుంది.
దెంగేరా
నేను కిరణ్ తో మాట్లాడితే ఇలాంటి ఎదవతో ఎవరు మాట్లాడరు.
దెంగేరా లంజా కొడుకు అంటుంటే నువ్వు మళ్ళీ
చెప్పండి.
సార్, అలా కాదండి.
ఆయన ఆపుతారా? డిస్కస్ చేద్దామంటే.
చెప్పింది ఏంటి, మీరు చేసింది
నువ్వు అబద్ధాలు చెప్పే లంజా కొడుకు అవసరం లే మాకు ఇక్కడ.
కాదండి, మీ దేవుడు చెప్పింది ఏంటి? అన్యులు తిడితే మీరు ధన్యులు అవుతారని సార్.
అవునా అఖిల్, అఖిల్ నువ్వు ఆయనకి చెప్పలేరా?
మీరు ఎందుకు అంత ఇదవుతున్నారు?
నువ్వు చెప్పడానికి ఇది లేదు.
ఏ రానట్టు అసలు రావట్లేదు లంజా
ఆయన తీయడానికి
మూడు సార్లు
కొడుకా.
నాకే చెప్తావు.
చెప్పాను, మూడు సార్లు చెప్పాను. మీరు ఉండండి సార్, మీరు ఆగితే అతను ఆగుతారు. ఇప్పుడు చెప్పిన దాంట్లో పాయింట్ మాట్లాడుకుంటాను మాస్టర్ రాజు గారు, మీరు ఎందుకు మళ్ళీ డైవర్ట్ అవుతున్నారు?
స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి చూడలేదు. పాయింట్ కావాలా? ఎవరు చేస్తున్నారు స్టార్టింగ్ నుండి?
చూసాను సార్. సార్ మీరు సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి ఆశ్లేష అన్న. ఇప్పుడు నేనేమంటానంటే నిన్న మాస్టర్ రాజు గారు లైవ్ లోని మాస్టర్ రాజు గారితో నేను ఏమన్నాను, వంద మందిని చంపిన యేసు ప్రభు గారు ఆ యేసు ప్రభు గారు నమ్ముకుంటే స్వర్గానికి వెళ్ళిపోతాను అన్నారు.
నువ్వు టాపిక్ మార్చగల, నువ్వు టాపిక్ మార్చుకో,
దానికి ఏమంటారు మీరు?
ఏ రాయంటండి బాబు.
నువ్వు టాపిక్ మార్చుకో.
అఖిల్ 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 అఖిల్
ముందు ఆ వ్యక్తిని తీ ఫస్ట్,
ఏ అఖిల్ వీడు రా.
ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా?
ఎవడికి నా మెంట్లో నీ పని చెప్తానుండు. నాగార్జున గారు చూడండి సార్, ఇడు ఇంకా నా వల్ల కాదు సార్. చెప్పదబ్బలకి నేను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ మీకు ఇష్టమని మాక్సిమం ఓపిక పట్టారు సార్. బొత్తిగా టైమింగ్ లేదు సార్. నిజంగా చంపేసేలా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయకండి సార్. మీకు దండం పెడతాను, మీకు దండం పెడతాను సార్. ఇలాంటి వాళ్ళు ఎలిమినేట్ చేయండి సార్. Eliminate them immediately sir.
వేరు, ఈ టాపిక్ వేరు. ఇక్కడ దాని గురించి మాట్లాడద్దు.
లేదా డిస్కస్ చేయండి. నువ్వు టాపిక్ ఏదో పనికిరాని టాపిక్ మధ్యకి దాకా.
ఫస్ట్ అశ్లేషణ కంట్రోల్ చేయి. అశ్లేషణ కంట్రోల్ చేస్తావా, వెళ్ళిపోమంటావా? వదిలే.
ఇక్కడ అబ్రహాం కోసం మాట్లాడుతున్నావు.
లే- లేదు లేదు లేదు,
అబ్రహాం విషయం ఏంటి ఇప్పుడు ఫైనల్ అవ్వాలి.
అబ్రహం అనేవాడు
యాక్చువల్లీ క్లారిటీ ఉంది, కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
Akhil, just leave the matter.
వద్దు, తిట్టుకోద్దండి, తిట్టుకోద్దు తిట్టుకోద్దు.
We are talking about Abraham. You just we will
Okay okay okay,
Akhil,
finalize about that.
continue
Akhil వాళ్ళిద్దరిని ఆపు
That's all.
చేయండి సార్, కంటిన్యూ చేయండి, టాపిక్ కంటిన్యూ చేయండి అంటున్నాను.
First. ఇద్దరిని మ్యూట్లో పెట్టు ఒకసారి.
అంత మంచి డిస్కషన్
అఖిల్,
నేను వెనకాల బ్యాక్ సైడ్
నడుస్తుంటే
వాళ్ళిద్దరిని మ్యూట్లో పెట్టు
ఉన్నారు, మనం
ఈయనేమో
ఒకసారి.
తెలుసుకోవాలి.
నాకేమేమో అంటున్నాడు.
అఖిల్,
Cool down sir, sir sir master Raju గారు కూల్.
నువ్వు ఎలా కంట్రోల్ చేస్తున్నావయ్యా?
అ-
డిస్కషన్ జరిగినప్పుడు
ఇప్పుడు చూసారా, ఇప్పుడు మీరు చూసారా
వాళ్ళిద్దరిని మ్యూట్లో పెట్టు ఒకసారి.
చూడాలి నువ్వు.
మాస్టర్ రాజు మాస్టర్ రాజు గారు ఆశ్లేష అన్న అంత కామ్గా ఉన్నారు, మీరు ఎందుకు అలా మాట్లాడతారు?
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
పోలేదని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
రియాక్షన్ చూడు ఎలా ఉంటుందో.
క్లమ్జీ అయిపోతుంది, కామ్ అప్ అయిపోండి.
ఆహా
మీరు కామ్ అప్
ఇద్దరిని ఆపండి ఒకసారి.
ఆహా ఆహా, అవునులే అవునులే, ఆయన బూతులు తిడితే నీకు సంతోషంగా ఉంది.
అయిపోతే అన్న కూడా కామ్ అప్ అయిపోతారు. ఉండండి ఒక్క నిమిషం మాస్టర్ గారు, ప్లీజ్ ప్లీజ్ కూల్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
లేదు లేదు, నేనేమో అంత సంతోషంగా ఉన్నాను అన్న. నేను నేను ముందే మీకు చెప్పాను, మిమ్మల్ని ఎవరో తప్పుగా మాట్లాడుకుని అయిపోయి హ్యాపెండ్ is happened. ఇప్పుడు జరగాల్సిన మ్యాటర్ లోకి వెళ్దాం ఉన్నాను. ఎందుకు ఎందుకు సార్ మాస్టర్ గారు ఇప్పుడు ఆపేశారు కదా ఆశ్లేష అన్న ఆపేసిన తర్వాత మీరు ఆపే
నేను ఆల్రెడీ కిరణ్ తో డిస్కస్ చేస్తున్నాను. కిరణ్ నేను డిస్కస్ చేసినప్పుడు మరి ఆశ్లేష ఎంటర్ అయ్యి మధ్యలో మాట్లాడే అవసరం ఏముంది?
లేదు లేదు, ఎవ్వరు మాట్లాడరు, మీరు మాట్లాడండి, దాని తర్వాత వాళ్ళు మాట్లాడతారు.
వయసులో ముసలోళ్ళు, అవునండి, వయసులో ముసలోళ్ళు ముసలోళ్ళు మనుషులు కారా? వాళ్ళు డిస్కస్ చేయలేరా? మేము లెక్చరర్ కాదా? మేము కాలేజ్ లో చదువు చెప్పట్లేదా? ఇలాంటి బేవర్సలు వంద మందికి మేము క్లాసులు చెప్తున్నాము. అంటే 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 బేవర్సలు వంద మందికి మేము క్లాసులు చెప్తున్నాము.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వచ్చి మాకు ముసలోడు అంటాడు.
మాస్టర్ గారు వద్దు వద్దు అయిపోయింది, హ్యాపీ is మీరు తిట్టారు, అన్న తిట్టారు, అయిపోయింది అంతే. మళ్ళీ మీరు బేవర్స్ అలాంటి మాటలు ఆడకండి సార్. మీరు మీరు ఒక లెక్చరర్ అయినప్పుడు అలాంటి మాట్లాడి happen is happen finished, full stop పెట్టండి, చెక్ పోస్ట్ పెట్టండి.
సరే. ఓకే, సరే.
ఎంటర్ అయిపోతూనే ఉన్నారు దానికి.
ఓకే, డన్.
స్టాప్
ఇప్పుడు ఇప్పుడు మనం సబ్జెక్ట్ లో వద్దాం.
ఎస్ ఎస్ కంటిన్యూ చేయండి. నేను వెనకాల బ్యాక్ స్టేజ్ లో ఉన్నారు, నేను తీసుకోవాలి వాళ్ళు. మీరు కంటిన్యూ చేయండి సార్. ఇప్పుడు ఏం తిట్టరు, ఎవరు తిట్టట్లేదు, మాట్లాడండి.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఏంటమ్మా ఏంటి కాలేజ్ అనుకుంటున్నావు అనుకుంటున్నావు?
అయిపోయి.